అందరికీ నమస్కారం అండి. ఒక్కసారి మకర రాశి వారు కళ్ళు మూసుకోవాల్సిందే. గత కొన్ని నెలలుగా మీరు పడినటువంటి తిప్పలు, మనసులో దాచుకున్నటువంటి బాధలు ఏమీ చెప్పుకోలేక నిశ్శబ్దమైనటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ గుర్తున్నాయా మీకు? మరి అవన్నీ మరి అవన్నిటినీ కూడా మకర రాశి వారు ఒక చిన్న మాటలో చెప్పాలంటే వదలకుండా భరించి గెలిచే దశ. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. అంటే ఎంతో కష్టంగా, ఎంతో ఇష్టంగా చేసినటువంటి పనులు కూడా జరగవు. మరి అలాంటి దశ ఇప్పుడు ముగిసి మీకు ఒక జీవితాన్ని ఒక కొత్త దిశను ప్రారంభించబోతుంది. మరి మీరు ఎన్నాళ్ళుగానో ఆగిపోయినటువంటి అదృష్టం ఇప్పుడు పూర్తిగా మేల్కొనేటువంటి సమయం. మరి మకర రాశి వారు ఎదురు చూడాల్సినటువంటి సమయం వచ్చేసింది మిత్రమా. ఈ వీడియోని మీరు పూర్తిగా ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే నేను మీకేం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. మీరు స్క్రిప్ట్ చేస్తూ చూస్తే వీడియో మీకు పూర్తిగా అర్థం కాదు, మీరు కొన్ని పాయింట్లు మిస్ అవుతారు. దానివల్ల మీరు చాలా అర్థం కానికుండా ఉంటుంది వీడియో. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. మరి మకర రాశి అంటే ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం మరియు ధనిష్ట నక్షత్రంలో పుట్టినవారు. ఈ నక్షత్రాలకి ఒక ప్రత్యేకమైనటువంటి దిశ ఉంది. ఈ నక్షత్రాల్లో పుట్టినవారు కష్టానికి, సుఖానికి, లాభానికి, నష్టానికి రెండు పక్కల సమానంగా ఉంటారు. ఏ పనులు అనుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా, ఎటు వెళ్ళాలనుకున్నా, ఎటు రావాలనుకున్నా వీళ్ళకి అర్థం లేని అయోమయ పరిస్థితి అనేది ఉంటుంది. మరి అలాంటి వీళ్ళకి మరి మీ యొక్క ఉండేటువంటి కర్మ ఫలాలు తిరిగి వచ్చేటువంటి కాలం ఈ కాలం. మరి మకర రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మలుపు కూడా తిరుగుతూ ఉంటుంది. ఆ మలుపు ఏమిటి? మరి మీరు ఎదుర్కొనేటువంటి ఒక పెద్ద అనుగ్రహాలు అవి ఏమేమి ఉన్నాయి? ఇది మీ జీవితాన్ని ప్రారంభించబోతున్నటువంటి ఒక కొత్త అధ్యయనంగా నిలబడబోతుంది. ఇది మీ వ్యక్తిగత సంబంధాల్లో కూడా భారీ మార్పు తీసుకొస్తుంది. మరి ఇప్పుడు మీరు చేయవలసింది కేవలం ఏ పనులు అనేది కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి మిత్రమా, మకర రాశి వారు జీవితంలో ఎప్పుడూ కూడా అద్భుతమైన మలుపులంటే అసలు ఊహించరు వీరు. ఎందుకంటే వీళ్ళు కష్టపడే తత్వం కాబట్టి. మరి ఇప్పటి వరకు మీ ప్రయాణం ఏంటంటే మీరు చేసినటువంటి సహాయం కూడా గుర్తుపెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎంతోమందికి సహకారం చేశారు, ఎంతోమందికి సాయం చేశారు, డబ్బిచ్చారు, అప్పుల పాలైపోయారు. అప్పులు మీరు వేరే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని మీరు అప్పుల పాలైపోయి వాళ్ళకి అప్పుల నుంచి బయటపడేసిన వాళ్ళు ఉన్నారు. అయినా కూడా చాలామంది మీరంటే విశ్వాసం కూడా లేదు. మీ దగ్గర లేని సమయంలో కూడా వారికి సహకారం చేశారు. మీరు వారిని ఒక మంచి మిత్రుల్లా చూసినా మిమ్మల్ని వాడు శత్రువుగానే చూశారు. ఒక మంచి విశ్వాసంతో మీరు గమనించినా వాడు ఎప్పుడూ మిమ్మల్ని నష్టపెట్టారు. ఒక స్త్రీ అయినా పర్వా ఒక స్త్రీ గురించి అయినా పర్వాలేదు, మీరు ప్రేమించిన వారు కూడా మిమ్మల్ని దూరం పెట్టారు. అదే ఆడవాళ్ళకైతే ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు పడ్డారు. అభిమానించిన వాళ్ళు దూరమయ్యారు, కావాల్సిన వాళ్ళు కష్ట కష్టాలు పెట్టారు. డబ్బు నష్టము, ఆరోగ్య నష్టము, వస్తు నష్టము అన్నీ కూడా జరిగాయి.
మరి మీరు అండగా ఉండవలసిన వారే దూరంగా నిలబడిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ శ్రమను చూసి కూడా చూడనట్లుగా నటించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ మిమ్మల్ని మీరు బలపరిచినటువంటి పరీక్షలు మాత్రమే. ఎందుకంటే చాలామంది చాలా బాధలు పడతారు. కానీ కొన్ని బాధలే ఇష్టంగా పడేవాళ్ళు ఉంటారు. ఆ బాధలు ఇష్టంగా పడేవాళ్ళు మీరే. అంటే మకర రాశివారు. మన రాశివారు ఎప్పుడూ కూడా చాలా కష్టాలు పడుతూనే ఉంటారు. ఎంత శ్రమించినా, ఎంత చేసినా కూడా ప్రతి చిన్నదానికి కూడా ప్రతిఫలం దక్కదు మనకి. కానీ దక్కిందంటే మాత్రం భగవంతుడు మనకి ఒక్కసారిగా ఇస్తాడు. మరి అలాంటి సమయం మీకు వచ్చేసింది. ఎందుకంటే శని భగవానుడు మీకు ఇచ్చినటువంటి పరీక్షలు ఇప్పుడు దాకా ముగిశాయి. ముగియబోతుంది ఏంది, ముగిశాయి. ఇక నుంచి మీకు రావాల్సింది మీ వైపు నడుస్తూ వస్తుంది మిత్రమా. ఇది ఆడవారికైనా మగవారికైనా ఒక గోల్డెన్ ఛాన్స్ అనే అనుకోవాలి. ఆడవారికి మరీ అద్భుతంగా ఊహించిన విధంగా మీ కాళ్ళ దగ్గరికి మీకు దక్కనిది, మీకు రానిది, రాదు అనుకున్నది మీ నుంచి దూరం అయిపోయింది, మీ కాళ్ళ దగ్గరికి రాబోతుంది. మగవాళ్ళు కూడా ఎవడైతే మిమ్మల్ని అవహేళన చేసి, ఎవడైతే మిమ్మల్ని ఎగతాళి చేసి, ఎవడైతే మిమ్మల్ని నష్టపెట్టాడో వాడు మీ కాళ్ళ దగ్గరకు వస్తాడు. అలాగే అనుకున్న జరిగిపోయి జారిపోయినటువంటి ఆపర్చునిటీస్ అన్నీ కూడా మీ దగ్గరికి వస్తున్నాయి. ఇది మకర రాశి వారి జీవితంలో ఇది ఇప్పుడు అద్భుతమైనటువంటి మలుపు. ఎందుకంటే మూసుకుపోయిన అవకాశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తిరిగి తెరుచుకుంటాయి. ఇప్పటి వరకు అయ్యిందేదో అయింది, జరిగిందేదో జరిగిపోయింది అని అనుకున్నావు కదా! నా పని అయిపోయింది, ఎలా అయిపోయిందో కూడా జరగలేదు అని తెలుసుకున్నావు కదా! ఇప్పుడు మీ కెరియర్‌లో ఒక మంచి ఆపర్చునిటీ దక్కబోతుంది. ఇప్పటి వరకు మీరు అయిందేదో అయిపోయింది కదా! ఎలా అయిందో తెలియదు కదా అని అనుకున్నారు. ఇప్పుడు పూర్తిగా మీకు అనిపించేలా జరుగుతుంది. మీ కెరియర్‌లో ఒక పవర్ మూమెంట్ రాబోతుంది. మీరు నిర్ణయాలు అద్భుతమైనట్టుగా వర్కౌట్ అవుతాయి. కొందరికైతే జాబ్ చేంజ్‌లు, కొందరికైతే ప్రమోషన్‌లు, మరికొందరికైతే ఆదాయ మార్గాలు, వనరులు ఆటోమేటిక్‌గా అన్నీ అన్నీ ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. మీ జీవితం మీద నమ్మకం ఒక పెద్ద మనిషి నిలబడతాడు. ఇది మీ జీవితంలో స్ట్రాంగ్‌గా టర్నింగ్ పాయింట్‌గా నిలబడుతూ ఉంటుంది. మరి డబ్బు ఫ్లో వస్తుంది. ముందుకు వచ్చినంత ముందొచ్చినంత డబ్బు మళ్ళీ తిరిగి దెబ్బకి లాభాల్లోకి మీరు వెళ్ళకపోతే చూడండి. మీకు ఎదురు ఉన్నటువంటి పెద్ద అనుగ్రహం ఏంటంటే మకర రాశి వారికి కర్మయోధులు. అంటే మీరు పడిన శ్రమ, మీరు చేసిన నిజాయితీ, మీరు ఇచ్చిన వచనం ఇవన్నీ మీకు ఇప్పుడు దివ్య రక్షణలా కూడా మారుతున్నాయి. మీ శత్రువులు మీ ముందే తగ్గిపోతారు. మీకు హాని చేయాలనుకున్న వాళ్ళు ఆ ఈ శక్తి వాళ్ళకి దగ్గర నుంచి దూరం అయిపోతూ ఉంటుంది. ఇది మీ జీవితంలో కాలంలోనే ప్రారంభమవుతుంది. ఇది ఒక కొత్త అధ్యయనం. పాత బాధలు ముగింపు, పాత రుణాలు క్లియర్ అయ్యే సూచనలు, పాత అవమానాలకి ఒక నమ్మకంగా మారుతుంది. పాత కష్టాలకి విజయానికి తొలి మెట్లు మీకు జరుగుతాయి. మీరు అలసిపోయారా? ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడినారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు కదా! వదిలిపెట్టకుండా ముందుకు సాగేందుకై ఇప్పుడు మీ మీద దేవి లక్ష్మి, మహాలక్ష్మీదేవి మీకు ఒక మంచి సమయం అందించబోతుంది. ఈ సమయాన్ని మీరు చాలా జాగ్రత్తగా సద్వినియోగం పరుచుకోవాలి. మరి ఈ వ్యక్తిగత సంబంధాల్లో భారీ మార్పు ఎందుకు వస్తుందంటే, మీ విలువలకి గుర్తించని వారు ఇప్పుడు మౌనంగా మీ వైపు తిరుగుతారు.
అలాంటి వారిని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దూరంగా లేదా తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు తమ తప్పును వాళ్ళే గుర్తుంచుకొని మేము తప్పు చేసామని మీ దగ్గరకు వస్తారు. ఇటువంటి సమయంలోనూ మీరు జాగ్రత్త పడాలి. కుటుంబంలో ఒక పెద్ద మనసు అంటే లేకపోతే ఒక పెద్ద మనసుకి మనిషికి మీరు ఒక మంచి పరిష్కారాన్ని మీరైతే అందిస్తారు. ఇది మీకు ఉండేటువంటిది. ఇప్పుడు మీరు చేయవలసింది కేవలం ఇది మాత్రమే. పెద్ద నిర్ణయాలు వెనకడుగు వేయకండి. మీ యొక్క ప్రతిభ ఎక్కడ ఉపయోగపడుతుందో అక్కడే నిలబడండి. చాలామంది ఏంటంటే మీ ప్రతిభ మీకు తెలీదు. మీరు ఏం చేయగలరో మీకు తెలీదు. అంటే పక్కవాడు ఎవడన్నా ఒకసారి పుష్ చేస్తే మీరు వెళ్ళిపోతారు అందరం. కానీ ఆ పుష్ చేసేవాడు రావాలంటే కూడా మీకు కొంచెము మొహమాటము, రెండోది కొద్దిగా గర్వము, రెండోది కొద్దిగా తెలియనితనమో తెలీదు, రెండోది అహంకారమో తెలీదు, రెండోది తెలియని అమాయకత్వమో తెలియదు. కానీ మీకు తెలియకుండానే అన్నీ ఒక్కోసారి తెలుసు అనుకుంటారు. అలా మీరు ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎదుటివాడు ఎవడన్నా ఏదైనా చెప్పినా ఈజీగా నమ్మి డబ్బు పెడతాం, నష్టపోతాం, మీకు అలా కామన్గా జరుగుతుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మిత్రమా. అవి మీరు చాలా జాగ్రత్తగా నిలబెట్టుకుంటేనే మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశంగా మీకైతే నిలబెట్టుకోగలరు. ఎందుకంటే ఇటువంటి ఇటీవల కాలంలో చాలామంది మోసం చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మరి కొత్త పనులు ప్రారంభించడానికి ఇది ఉత్తమమైనటువంటి సమయం మీకు. మరి ముఖ్యంగా మీ మీద ఎవరు ఏమనుకుంటున్నా పట్టించుకోకండి. మనం దారిన వెళ్ళేటప్పుడు ఎన్నో కుక్కలు మొరుగుతాయి. మనం ఎదుగుదల అయ్యేటప్పుడు ఎంతోమంది విమర్శిస్తారు. ఎంతోమంది మనల్ని మంచిగా ఉన్న వాళ్ళు కూడా మనల్ని చెడుగా చూస్తారు. మనం తప్పు చేయకపోయినా తప్పు చేసామని అనుకుంటారు. కానీ మీరు అందలం ఎక్కాక, ఒక ఐడియాకు వెళ్ళాక, మీరు ఒక మంచి స్థితికి వెళ్ళాక వాళ్ళే మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. అది మీరు గుర్తుంచుకోవాలి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే మీ పని ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకండి. ఎందుకని ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నానంటే మీ నిర్ణయాలు వెనుకే గ్రహాలు మాత్రమే కాదు మిత్రమా, మీ యొక్క కర్మ కూడా నిలబడి ఉంది. ఎందుకంటే నా చివరి మాట ఏంటంటే మకర రాశి వారి జీవితంలో ఎప్పుడూ ఒకే మాట చెప్పాలంటే, ఒక మాట చెప్పాలంటే ఏంటంటే, మీరు ఎప్పుడూ మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నదే ఇప్పుడు మీకు దూరం నుంచి మీ వైపుకి పరిగెత్తుకొని వస్తుంది. మరొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నదే ఇప్పుడు దూరం నుంచి మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది మిత్రమా. మీ అడుగులు బలపడే సమయం ఇది. మీ మాటకి విలువ పెరిగేటువంటి సమయం ఇది. మీ జీవితం వెలుగు మంచిగా నిలబడేటువంటి సమయం ఇది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ బంధువులు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.